Janasena అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురంలో భారీ మెజార్టీతో గెలిచినందుకు జనసేన కార్యకర్తలు మొక్కులు తీర్చుకున్నారు. భీమవరం మావుళ్ళమ్మకు వెయ్యి పదహారు కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి చనమల్ల చంద్రశేఖర్ మావుళ్ళమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు గెలిచి అసెంబ్లీకి వెళ్ళాలని వెయ్యి నూట పదహారులు కొబ్బరికాయలు మొక్కుకోవాలని మావుళ్ళమ్మ అమ్మవారికి మొక్కున్నాం. దానికోసం ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారికి అత్యధిక మెజార్టీ ఇచ్చిన పిఠాపురం ప్రజలందరికీ చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
జన సైనికులు, జనసేన నాయకులు పాలకొల్లు యలమంచిలి మండలం నార్ని నార్ని మెరక గ్రామానికి చెందినటువంటి జన సైనికులు అందరూ కూడా మరి మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలిచి అసెంబ్లీకి వెళ్ళిన సందర్భంగా వారు ఎలక్షన్ ముందు మరి మన భీమవరం ఇలవెల్పు అమ్మలగాని అమ్మ శ్రీ శ్రీ మావుళ్ళమ్మ తల్లికి మొక్కు తీర్చుకుంటానని చెప్పి మొక్కుకోవడం, ఆ మొక్కు ఈరోజు తీర్చుకోవడానికి వెయ్యి నూట పది కొబ్బరికాయలు కొట్టడానికి ఈ జన సైనికులందరూ కూడా భీమవరం వచ్చి ఈ రోజు మా చేతుల మీదుగా ఆ మొక్కు తీర్చుకోవడానికి కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. చాలా సంతోషం, చాలా ఆనందం. జనసేన పార్టీ అంటేనే పది మందికి సేవాభావంతో, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాల సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్లే విధంగా మరి ఎంతో గొప్ప విజయాన్ని అందించినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అమ్మవారికి మొక్కు తీర్చుకోవడం చాలా సంతోషం. వీరందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా జన సైనికులందరికీ కూడా పాలకొల్లు నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి జన సైనికులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.